Audio Jungle. Audio Jungle.
Welcome to TMN TV news channel. Welcome to TMN TV news channel. Veleru మండలం శాలపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను పరిశీలించిన హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్.
ఎన్ని పైసలు వచ్చినాయి మొత్తం?
మాకు 4 లక్షలు.
4 లక్షలు వచ్చినాయి.
మంచిగా కట్టినాం సూపర్. మీకు నిమ్మలం అంటే మా గురించి సంతోషం.
మంచిగా కట్టిండ్రా?
మీరు వచ్చిందంటే
మేడం, మాకు కూడా వచ్చింది. మేము బేసిక్ కట్టుకొని భీమ్ పోస్తున్నాం. గోడలు కట్టినాం, గేట్లు గోడలు కట్టినాం.
ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
మేము చాలా రోజులే మేడం చేసి, కానీ మాకు మొన్న మొన్న ఇక బిల్లు వచ్చింది అన్నట్టు. ఫోటో వాళ్ళే ఇన్ని రోజులు ఇక సార్లు వాళ్ళందరూ ఇబ్బంది పడ్డారు.
ఇదంతా కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది ఇంకా?
అంటే ఇంకొక 15 రోజులు పడుతుంది కావచ్చు మేడం.
ఇంకా 15 రోజులు పడుతుందా?
ఇంకెక్కువనే పడుతుంది కావచ్చు. ఇంచుమించు.
ప్లాస్టరింగ్ చేయాలి, ప్లంబింగ్ చేయాలి, పెయింటింగ్ చేయాలి.
మళ్ళీ వీళ్ళ టైంకి వాళ్ళు రావట్లేదు మేడం, మేస్త్రీలు.
రావట్లేదు మేడం, వాళ్ళు మేస్త్రీలు రావట్లేదు మేడం.
అన్నీ ఒక్కసారే అయ్యేసరికి ఒక్కొక్కరు చాలా హౌసెస్,
ఒక్కొక్కరు నాలుగైదు పట్టింది మేడం.
అట్లా ఒక్కొక్కరు ఒకటే 10 15 కల్లా అట్లా పట్టింది మేడం.
సో అన్నీ ప్యారలల్గా చేస్తున్నారు.
టైం.